రోజు మనం ఒక చారిత్రాత్మక దేవాలయంలో అయితే ఉన్నాం. ఎటువంటి దేవాలయం అంటే ఈ మధ్య కాలంలో చాలా మంది చావా సినిమా అయితే చూశారు. అలాగే చాలా మంది చిన్నప్పటి నుంచి మనకి తెలియకుండా రాసినటువంటి ఔరంగజేబు చరిత్ర పుస్తకాల్లో చదివే ఉంటాం. కానీ మనకి తెలియని చావా మూవీలో ఛత్రపతి శివాజీ గారి యొక్క వారి అబ్బాయి కానీ వారిది కానీ చరిత్ర మన హిందువులకి తెలియలేదన్నమాట. కానీ ఔరంగజేబు చరిత్ర మాత్రం అతను ఏదో పెద్ద గొప్పవాడు అన్నట్టుగా అందరికీ తెలిసేలాగా చేశారు, తెలిసేలాగా పుస్తకాల్లో మనం చదువుకున్నాం. కానీ ఇదే ఔరంగజేబుని హడలెత్తించి భయపెట్టినటువంటి దేవాలయం ఒకటి ఉంది. ఎన్నో ఆలయాలు కూల్చేసినటువంటి ఈ ఔరంగజేబు ఈ ఆలయాన్ని మాత్రం కూల్చడానికి ఆలయం దగ్గరికి వచ్చి మూర్చిల్లి పడిపోయాడు అనమాట. మూర్చిల్లి పడిపోయి పైకి లేచి స్వామికి నమస్కరించి, నేను కూల్చలేకపోతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి నమస్కరించి వెళ్ళిపోయాడు. అటువంటి దేవాలయాన్ని ఈరోజు మనం విశేషమైన ఆంజనేయ స్వామి దేవాలయాన్ని చూడబోతున్నాం. ఈ ఆలయం ఇప్పటికీ మీకు ఎక్కడో అర్థమై ఉంటుంది. అర్థం కాని వాళ్ళు పూర్తిగా చూడండి, అర్థమైన వాళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.